క్రీస్తు నామమున అందరికీ వందనములు. క్రీస్తు శిష్యుల నోర్లు మూయిస్తే రాళ్ళు కేకలు వేస్తాయా? క్రీస్తు శిష్యుల నోర్లు మూయిస్తే రాళ్ళు కేకలు వేస్తాయా అనే అంశాన్ని గురించి ఈ రోజు తెలుసుకుందాం. యేసుక్రీస్తు గాడిద పిల్ల మీద కూర్చొని జయోత్సవంతో యెరూషలేములోకి వచ్చినప్పుడు జనసమూహములు దారి పొడవునా తమ బట్టలను పరిచారు. ఖర్జూరపు మట్టలతో స్వాగతం పలికారు. ప్రభువు పేరట వచ్చు రాజు స్తుతింపబడునుగాక అని శిష్యులు ఆయనను కీర్తించారు. అప్పుడు పరిసయ్యుల్లో కొందరు ప్రభు యొద్దకు వచ్చి, బోధకుడా, నీ శిష్యులను గద్దించుమని చెప్పారు. అప్పుడు యేసుక్రీస్తు వారిని చూచి, నా శిష్యులు ఊరకుండిన యెడల ఈ రాళ్ళు కేకలు వేస్తాయి అని వారితో చెప్పాడు. ఈ సందర్భాన్ని మనము లూకా సువార్త 19వ అధ్యాయము 40వ వచనంలో చూడవచ్చును. యేసుక్రీస్తు శిష్యులు సువార్తను ప్రకటిస్తూ సత్యము పక్షాన నిలవబడినప్పుడు కొందరు మూర్ఖులు వారిని చంపుట ద్వారా వారి నోళ్లను మూయించగలము అని భావిస్తున్నారు. తద్వారా సువార్త ప్రకటనను ఆపివేయగలమని భావిస్తున్నారు. కానీ ఇక్కడ యేసుక్రీస్తు చెప్పిన ఈ మాటను మనము జ్ఞాపకం తెచ్చుకోవాలి. అదేమిటంటే, శిష్యులు ఊరకుండిన ఎడల, అనగా శిష్యుల నోర్లు బలవంతంగా మూయబడి, అనగా వారు చంపబడిన ఎడల రాళ్ళు కేకలు వేస్తాయని ఆయన చెప్పడం జరిగింది. అంటే ఆ శిష్యులకు బదులుగా రాళ్ళు తమ స్వరాన్ని వినిపిస్తాయి, రాళ్ళు సువార్తను బహువేగంగా వ్యాప్తి చెందిస్తాయి అని ఆయన చెప్పడం జరిగింది. ఇది ఎలాగో మనం పరిశీలిద్దాం. సువార్తను ప్రకటిస్తూ సత్యం పక్షంలో నిలిచిన దైవజనుడైన చార్లెస్ కిర్క్ అనే ఒక వ్యక్తిని అమెరికాలో ఒక కాలేజ్ క్యాంపస్లో బహిరంగంగా అందరూ చూస్తూ ఉండగానే అతని గొంతు మీద తుపాకీతో కాల్చి చంపడం జరిగింది. ఆ విధంగా బలవంతంగా అతన్ని నోరు మూయడం అనేది జరిగింది. ఇక సువార్త ప్రకటన సత్యం పక్షాన నిలిచిన ఆ గొంతు ఆగిపోతుంది అని చంపిన వారు భావించారు. కానీ రాళ్ళు కేకలు వేస్తూ ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే ఆయన బ్రతికి ఉన్నప్పటికంటే ఇప్పుడు ఎక్కువ మంది సువార్తను వింటున్నారు. ఆయన బ్రతికి ఉన్నప్పటికంటే ఇప్పుడు ఎక్కువ మంది యేసుక్రీస్తును రక్షకునిగా అంగీకరించారు. ఈ ఉజ్జీవం ప్రపంచవ్యాప్తంగా కొనసాగుతున్నది. ఇంతకు రాళ్ళు ఎలా కేకలు వేస్తాయి అనే అంశాన్ని తెలుసుకుందాం. మనము నేడు వాడుతున్న మొబైల్ ఫోన్స్లలో దైవజనుడైన చార్లెస్ కిర్క్ వారి మెసేజెస్ యూట్యూబ్ వంటి సోషల్ మీడియాలో వస్తున్నాయి. మునుపటి కంటే ఇప్పుడు ఎక్కువగా సువార్త వినిపించబడుతుంది. మునుపటి కంటే ఎక్కువ మంది రక్షణలోనికి నడిపించబడుతున్నారు. అయితే మొబైల్ ఫోన్స్లలో శబ్దం వినబడుటకు మ్యాగ్నెట్ అనగా అయస్కాంతం తప్పనిసరి అవసరం అవుతుంది. అయస్కాంతంను తెలుగులో సూదంటు రాయి అని, తర్వాత ఇంగ్లీష్లో లోడో స్టోన్ అని పిలుస్తారు. అయితే మ్యాగ్నెట్ అనే పదము గ్రీకు పదము. దాని అర్థం ఏంటంటే రాయి అని అర్థము. ఈ రాయి లేకుండా మనము మొబైల్ ఫోన్ నుంచి శబ్దాలను వినలేము. ఇలా మొబైల్ ఫోన్స్ ద్వారా రాయి అనగా అయస్కాంతము కేక వేయడం జరుగుతుంది. చార్లెస్ కిర్క్ అనే శిష్యుని నోరు మూయించడం జరిగింది. కనుక రాళ్ళు అంటే మొబైల్స్లో ఉన్న మ్యాగ్నెట్స్ ఇప్పుడు కేకలు వేస్తున్నాయి, సువార్తను ప్రకటిస్తున్నాయి, ఆయన చెప్పిన వాక్యాన్ని అనేక మందికి వినిపిస్తున్నాయి. ఎక్కడైతే యేసుక్రీస్తు శిష్యులు చంపబడి వారి నోళ్లు మూయించబడతాయో అక్కడ రాళ్ళు కేకలు వేయడం, అనేక మంది సువార్తను వినడం అనేది జరుగుతూనే ఉంది. ఈ విధంగా మొబైల్స్లోని రాళ్ళు కేకలు వేస్తూ అనేక మందికి సువార్త ప్రకటన అనేది జరుగుతుంది. క్రీస్తు శిష్యుని గొంతు వారు మూయించగలిగారు, కానీ ఈ రాళ్ల నోర్లను వాళ్ళు మూయించగలరా?
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.